కోటేశ్వర గారు, మీరు అడిగినందుకు అదే ఆ- ఆముదం మన ఆప్సాతో కలిస్తే లేదా అన్నది అడుగున్నారు స్ప్రే చేయడానికి, దానికోసం నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు.
సార్.
ఓకే,
అదే.
సో నీళ్ళు వేసాను మీరు చెప్పినట్టుగా.
ఆ, సార్.
ఓకే,
ఆ, సార్.
ఇదిగోండి రెండు ఆ, ఆముదం పైన వేసాను, తె- తెట్లో తేలాడుతుంది కదా.
ఆ, అది సార్, అది అట్లా అవుతుంది. ఆ,
ఓకే,
ఆ, అది అండి.
ఇప్పుడు ఇలా ఉంది. ఉం?
ఆ, అవును సార్, అది విడిపోతుంది సార్ అసలు.
ఆ, ఓకే
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఇలా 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 విడిపోతుంది.
అవునండి.
ఇప్పుడు కలిసిపోవాలి మనకి, అవునా?
అవును సార్, అవును.
చూద్దాం కలుపుతుంది లేదా, ఆప్సా వేసి చూద్దాం. ఓకేనా?
అదే సార్.
ఆప్సా ఎయిటీ కొంచెం పైకి. నేను ఎంత వేయట్లేదు ఆప్సా. ఓకే,
అదే అదే సార్.
ఒకటి రెండు రెండు చుక్కలు వేసాను అంతే. ఓకే, ఇంకొక చుక్క వేస్తాను, మూడో చుక్క. ఓకే, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కలిసిందా లేదా.
ఆ,
ఇప్పుడు ఏది ఇక్కడ ఏదో కలుస్తుంది, మరి నేను ఒకసారి కలుపుతున్నాను, కలుపునా?
ఆ, సార్. ఆ, కలపండి సార్, చూద్దాం.
ఓకే, ఏంటి ఇది కలిసినట్టా లేదా ఇంకా లేనట్టు? ఇంకా
ఏది కొంచెం అదిగో అట్లా విడిపోతుంది కదా సార్.
ఆ, ఆ, అలా విడకూడదు ఇంకా.
ఆ, అవునండి, అట్లా విడిపోకూడదు సార్.
ఆ, కొద్దిగా ఆఫ్ సైట్ ఇంకో కొంచెం వేద్దాం. మూడు చుక్కలు వేసాం కదా, ఇంకొక రెండు చుక్క ఇంకో రెండు చుక్కలు వేద్దాం.
ఆ, చూడండి సార్. ఉమ్.
ఓకే,
ఆ, సార్.
అలా కాకుండా దీంట్లో అప్స కలిపి ఆ తర్వాత వాటర్ వేస్తే అవుతుంది.
ఇక్కడ దాకా అయితే వచ్చింది ఇలాగ ఇంత.
మీకు ఎలా అనిపిస్తుంది సార్ అది? మీకు ఎలా అనిపిస్తుంది? కలిసినట్టుందా?
కలిసినట్టంటే బబుల్స్ ఆల్మోస్ట్ క్లియర్ అయ్యాయి. అంత అంతకుముందు పెద్ద పెద్దవి ఉండేవి కదా,
ఆ! ఆ! సార్.
అంతకుముందు పెద్ద బబుల్స్ కన్నా ఉన్నాయి కదా, పెద్ద బండలాగా.
అవును సార్. అవును. ఆ! సార్.
అలా అక్కడ అలా లేకుండా చిన్న చిన్నవి ఉన్నాయి అక్కడక్కడ. అది కూడా చాలా అంటే నాకు
ఆహా! సార్ మీ చేతికి ఆహ్,
చాలా వరకు అయితే కలిసిందంటే అనిపించింది నాకు మరి.
నాకు అది వీడియో కాల్ సరింగా అర్థం కావట్లేదు. కొంచెం ఫోటోస్ పెడతారా సార్ తీసి కొంచెం?
అవునా?
ఆ!
వీడియో వీడియోలో కనిపించట్లేదా?
అంత క్లారిటీ అంత ఇదిగా కలిసినట్టు మామూలు మన ఈట టైప్‌లో కలిసినట్టు ఏం అవుపడతలేదు కొంచెం మరి.
ఓకే ఓకే, నాకైతే చాలా వరకు కలిసిపోయిందంటే కనిపిస్తుంది మరి నాకు ఇక్కడ మరి.
ఆ! సార్. అదే అదే సార్. అవును.
ఓ పని చేద్దాము, ఇలా ఇలాగ ఎలా ఉండండి.
ఆ! సార్.
ఆల్రెడీ ఇందాక దీంట్లో వేసాను కదా.
అవును సార్. అవును.
ఓకే,
ఆ! సార్.
ముందు అప్సెస్ కలిపి తర్వాత వాటర్.
ఆల్రెడీ దీంట్లో ఆముదం ఉంది. చూడండి ఒకసారి, ఆల్రెడీ దీని ఆల్రెడీ కలిపేసాను కదా ఇందాక, ఏది ఆప్స్ వేసాను కదా.
అవును సార్. అవును. ఆ!
సో ఆల్రెడీ ఆముదం ఉంది కదా దీంట్లో, ఇందాక వేసిన దాంట్లో.
అవును సార్.
సో ఒకసారి ముందు ఇదే ఇది వేసేస్తున్నాను, ఇది ఆప్సా వేస్తున్నాను ఫస్ట్. ఓకే, ఆముదం ఆప్సా రెండు కలిపాను.
ఆ! ఆ! చూస్తున్నాను సార్. అవును సార్.
సో చూడండి ముందే అంటే ఇలా ఎలా ఇలా రివర్స్లో చేస్తున్నాను ఇప్పుడు. మనం ముందు చేసిన దానికి రివర్స్లో చేస్తున్నాను. ముందు ఆప్సా ఆముదం రెండు లిక్విడ్స్ కలుపుతున్నాను, అర్థమైందా?
అవునవును సార్. అవును.
చూద్దాం ఎలా ఎలాగైనా వస్తుందో చూద్దాం, నాకు తెలియదు కదా.
అవును. Okay sir. Okay.
మన ఆప్షన్ మనం ప్రయోగించడమే రకరకాలుగా. ఓకే,
ఆ! సార్.
ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను చూడండి.
ఆ! నీళ్ళు
అలా
పైకి
ఇది కరెక్ట్.
చూడండి కలిసిపోయింది. మీకు అర్థమైంది తేడా ఇప్పుడు?
ఇప్పుడు
డిఫరెన్స్ తెలియట్లేదా ఇంకా?
ఆ, ఇప్పుడు బాగుంది సార్. ఇందాకంటే ఇది కొంచెం కలిసినట్టు అవపడుతుంది.
అది చూడండి, ఇదిగోండి. ఇందాక ఇందా ఇందాక ఎలా చేసాము, మామూలు ముందు వాటర్ వేసి పైన ఆముదం వేసి పైన ఆప్స్ వేసాం.
ఆ, అవును సార్.
ఇప్పుడు ఏం చేసామంటే ముందు లిక్విడ్ లిక్ ఆముదం ఇది కలిపేసాం ఫస్ట్.
అవును సార్. ఆ, సార్
కలిపేస్తే ఇది ఎలా వచ్చింది.
ఇది బాగుంది అనుకుంటా సార్,
ఇది బాగుంది,
పూర్తిగా కలిసినట్టు ఉంది.
పూర్తిగా కలిసిన ఫీలింగ్ ఉంది.
అదే అదే సార్.
ఇలా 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 చేసుకోవచ్చు. మీకు ఇది కూడా ఆల్మోస్ట్ చాలా తేడా ఉందండి. ఇదో మీకు ఏమి అంతగా ఇది కనిపించట్లా. అర్థమైందా కోటేశ్వరరావు గారు? కోటేశ్వరరావు గారు
సార్ సార్
అదే మీకు ఇది కూడా ఆల్మోస్ట్ కలిసింది. ఇలా చూడండి, ఇప్పుడు మూడింటికి తేడా చూపిస్తాను.
ఆ,
నీళ్ళు నీళ్ళు వేసాను, ఓన్లీ నీళ్ళు వేసాను.
అవును.
ఓకే,
ఉమ్.
పైకి ఆముదం వేస్తున్నాను.
ఆ,
దాంట్లో దా దాంట్లో పెద్ద దాంట్లో వేస్తున్నానండి, చూసుకోండి. ఓకే
ఆ, సార్ సార్.
చూడండి, వేస్తున్నాను. ఇదిగోండి ఆముదం వేసాను, ఓన్లీ ఆముదం.
ఆ, అవును సార్, అవును. ఆ, అదే అదే.
అర్థమవుతుందా?
ఆ, కనబడుతుంది సార్, అది చూశాను సార్ నేను కూడా.
అదే అదే ఓన్లీ ఆముదం వేసింది, నీళ్ళలో ఆల్రెడీ వేసింది. నీళ్ళు వేసిన తర్వాత ఆముదం వేసిన తర్వాత పైన ఆప్సా కలిపాము.
ఆ,
ఇదేంటంటే ముందు ఆముదం ఆప్సా ముందు కలిపేసిన తర్వాత నీళ్ళు వేసాం.
అవును సార్, అవును.
ఇలా ఉంది తేడా మూడింటికి.
ఇది బాగుందండి, అది లాస్ట్ ఈ తేడా బాగా అవపడుతుంది.
అర్థమైందా మీకు?
ఎస్, అర్థమైంది సార్, అర్థమైందండి.
సో మీరు బ్రహ్మాండంగా వాడేసుకోవచ్చు ఇంకా ధైర్యంగా మీరు రైతులందరూ కూడా.
సరే సార్, సరే, డెఫినెట్గా సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వీడియోలోకి వస్తున్నాను. అర్థమైందా?
అర్థమైంది సార్, చూసాను.
Very good, very good. అదే హ్యాపీగా ఇది మీ స్ప్రేయింగ్ అప్పుడు అడిగారు మీరు ఇది.
సరే. అవును సార్, అవును.
Okay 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 okay. అదే అయితే మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. సో మూడింటికి అయితే చాలా తేడా గమనించాను నేనైతే.
సరే సార్.
సో ఇది ఓన్లీ వాటర్ది అలాగే ఉంది.
అవును సార్, అవును.
ఉమ్.
ఇది వాటర్లోనే ఆముదం వేసి తర్వాత కలిపాము. ఇది చిన్న చిన్న అక్కడక్కడ బుడగల్లాగా ఒకటి రెండు ఉన్నాయి అంతే, పెద్దగా ఏమి లేవు.
కలిపాము.
ఇదైతే మొత్తం ముందు ఆప్సాని లిక్విడ్ రెండు కలిపాము, తర్వాత వాటర్ వేసాము తర్వాత వాటర్ వేసాము.
అవును సార్, పూర్తిగా కలిసిపోయిందండి. అవును అవును సార్, అవును సార్.
ఓకే, సో ఇదైతే ఇంకా ఎక్కువ డిఫ్
ఈ లెక్క ప్రకారం అయితే ముందు ఆముదంలోనే అప్సైడ్ కలపాలంటారా?
కల కలిపేసిన తర్వాత వాటర్ వేయండి.
వాటర్ వేయాలంటారా? సరే, ఓకే సార్.
అది అది ఓకే, అర్థమైందా?
ఆ, అర్థమైంది సార్. సరే
ఓకే, హ్యాపీ కదా?
సరే, నేను కాల్ చేస్తాను సార్ సాయంత్రం.
అలాగే అండి, అలాగే అలాగే. ఓకే అండి, రైట్ అండి, రైట్.
సరే, ఓకే.